దేవునికి మహిమ కలుగుగాక. సృష్టికర్త సర్వోన్నతుడైన దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రియమైన సహోదర సహోదరులారా, నా యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట శుభాభివందనములు. నిన్నటి దినాన క్రైస్తవ గృహంలో ఉండవలసిన ప్రాముఖ్యమైన ఒక పది వాక్యాలు అని చెప్పి అయితే ఒక ఐదు చర్చించుకోవడం జరిగింది. దానికి కొనసాగింపుగా ఈరోజు రెండో వీడియో కూడా చేయడం జరుగుతూ ఉన్నది. గమనించండి, మనము కొద్ది కొద్ది సమయంలోనే మనకున్న పరిజ్ఞానాన్ని బట్టి, మనం మేధావులం కాదు, మనం శాస్త్రులం కాదు, మనం పండితులం కాదు, కానీ మనకున్న కొద్దిపాటి అనుభవంతో మనకున్నదాన్ని ఇతరులు తెలియపరచాలనే ఉద్దేశంతో నేనైతే చేస్తూ ఉన్నాను. గమనించండి, నిన్న మనము ఐదు వాక్యాలు చెప్పడం జరిగింది. మిగిలిన ఐదు వాక్యాలు ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో చర్చించుకుందాము. నిన్న ఒకసారి గుర్తు చేస్తా చూడండి. మనము మొదటిగా పెద్ద దర్వాజా మీద ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము మనము ఆరో వచనంగా చెప్పుకున్నాము. సందులో దర్వాజా ఉంటా ఉంటుంది. ఆ సందు దర్వాజాకు మనము అదే ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం చెప్పడం జరిగింది. మధ్య దర్వాజా హాల్ నుండి బెడ్రూమ్ పోయే దర్వాజా మీద యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిది పద్దెనిమిదో వాక్యం చెప్పుకోవడం జరిగింది. బెడ్రూమ్ లోపల దర్వాజా పైన మనం ఏం చెప్పుకున్నాం అంటే కీర్తన గ్రంథం నుండి నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనంగా చెప్పుకోవడం జరిగింది. అదే టీవీ సెల్ఫ్ మీద, టీవీ కబోర్డ్స్ మీద మనం ఏం చెప్పుకున్నాం అంటే కీర్తన గ్రంథం నుండి నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనము చెప్పుకోవడం జరిగింది. ఈ ఐదు నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా ఈరోజు వీడియో మన యొక్క అంశం ఏంటంటే క్రైస్తవ గృహంలో ఉండవలసిన పది ప్రాముఖ్యమైన వాక్యములు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఈ రోజు తెలుసుకుందాము. ఆరో వాక్యాన్ని చూసినట్లయితే మనకు హాల్లో కబోర్డ్స్ ఉంటా ఉంటాయి, సెల్ఫ్లు ఉంటాయి కదా. ఆ సెల్ఫ్ మీద రాసుకునేందుకు మనము చూద్దాం. ఇక్కడ కీర్తన గ్రంథం నుండి నూట తొమ్ నూట నాలుగవ కీర్తన ముప్పై మూడవ వచనము. హాల్లో సెల్ఫ్ల మీద ఒకటి టీవీ నిన్న అయిపోయింది. ఈరోజు మనకు ఇంకా సెల్ఫ్ల మీద నూట నాలుగవ కీర్తన ముప్పై మూడు వచనం చూసినట్లయితే, నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను. వాక్యము స్పష్టంగా చెల్లిస్తూ ఉన్నది. నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. మనము సహజంగా సంఘములలో ఆరాధనలో తప్ప మరి ఏ టైంలో కూడా మనము కీర్తనలు పాడము, దేవుణ్ణి పాటల ద్వారా మహిమపరచలేకపోతూ ఉన్నాము. కొంతమంది అయితే సంఘంలో కూడా పాడకుండా ఉంటా ఉంటారు.
చూడండి, ఇక్కడ వాక్యం చెప్తా ఉన్నది, నా జీవితకాలం అంతా నా బ్రతుకు దినంలో అన్నీ కూడా నేను దేవుణ్ణి మహిమపరిచేదను. పాటల ద్వారా, కీర్తన ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మనము ప్రాణమున్నంత వరకు కూడా దేవుని మహిమపరచని వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఈ వాక్యం మన ఇంట్లో ఉన్నప్పుడు మన పిల్లలు లేవంగానే దాన్ని చూచినట్లయితే మనకు అర్థమవుతూ ఉంటుంది, అయ్యో మనము దేవుణ్ణి స్తుతించాలి కదా, దేవుణ్ణి ప్రార్థించాలి కదా, దేవుణ్ణి ఘనపరచాలి కదా ఒక ఆలోచనతో వాళ్ళు క్రమంగా వాక్యంకి అలవాటు పడుతూ ఉంటారు, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. కింది భాగం చూడండి, నేను ఉన్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించేదను. మనము ఎప్పుడు చనిపోతామో ఎవరు చెప్పలేము. మనకు జీవితము కొద్దిపాటిది. ఇప్పుడున్న మనిషి గంటసేపట్లో మరణిస్తూ ఉంటారు. ప్రాణం ఉన్నంత వరకు మనం దేవుని మహిమపరిచేవారిగా ఉంటా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉంటా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉంటా ఉండాలి, దేవుని యొక్క సువార్త పరిచర్య చేసేవారిగా ఉంటా ఉండాలి. ఇది మన హాల్లో శిల్పుల మీద రాసుకునేందుకైతే మనం చెప్పుకోవడం జరిగింది ఆరో వాక్యంగా. ఏడో వాక్యం చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ మనకు మెయిన్ డోర్ పక్క ఉంటి కిటికీ ఉంటా ఉంటుంది. ఆ కిటికీ మీద రాసుకునేందుకు చూడండి, ఇక్కడ సామెత గ్రంథం నుండి ఇరవై నాలుగవ అధ్యాయము, సామెత గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవదు. శ్రమలు వస్తూ ఉంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి. మనకు మనము అనుకున్నది జరగకపోవడం కావచ్చు, బలహీనపడడం కావచ్చు, వ్యాధులు మనల్ని చుట్టుముట్టి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అలాంటి శ్రమ దినంలో మనము బలపడ బలహీన పడకుండా బలపడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ మనల్ని మనము దేవుళ్ళు మహిమపరిచినట్లయితే మన శ్రమలు మనం మర్చిపోయి దేవునితో మమేకమైనప్పుడు మన దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకునే వారుగా ఉంటా ఉంటాము. దేవుని యొక్క కృపను మనం పొందుకుంటూ ఉంటాము. ఆ దేవుని కృపను బట్టి మన శ్రమలు మనల్ని దూరం అవుతూ ఉంటాయి. మన శ్రమల నుండి మనకు విముక్తి కలుగుతూ ఉంటుంది, వ్యాధుల నుండి స్వస్థత జరుగుతూ ఉంటుంది అని ఇక్కడ వాక్యం అయితే సెలవిస్తూ ఉన్నది. శ్రమ దినమున నీవు కుంగకూడదని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో చిన్న చిన్న వాటికి అపార్థాలు చేసుకొని ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో ఉంటా ఉన్నారు జనాలు. కాబట్టి గమనించండి, ఈ వాక్యం మనం చదివినట్లయితే మన పిల్లలకు ఈ వాక్యం బట్టి బలపడతా ఉంటారు, ఈ వాక్యాన్ని బట్టి బలపడతా ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు, శ్రమ వచ్చినప్పుడు మనతో పంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని మన యొక్క సందు కిటికీలా రాసుకుంటూ ఉండండి. ఎనిమిదో వచనం చూద్దాం మనము. ఇంకో కిటికీ ఉంటా ఉంటే మనకు హాల్లో రెండు రెండు కిటికీలు ఉంటా ఉంటాయి. కాబట్టి మొదటి కిటికీగా మనము సామెతలు ఇరవై నాలుగు పది అనుకున్నాము. రెండో కిటికీగా మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, రెండవదిగా నీవు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలనని రెండవ ఆజ్ఞ. వీటన్నింటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేది లేదని అతనితో చెప్పెను. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. ప్రస్తుత దినాలలో డబ్బాష కావచ్చు, భూ తగాదాలు కావచ్చు, ఇంకా ఇతరత్ర కారణాల వలన తన సొంత అన్నతోని, తమ్మితోని, అక్కతోని, చెల్లెలతోని సంబంధాన్ని విడగొట్టుకుంటా ఉన్నారు. అది క్రైస్తవులు మనం కూడా అనేక కుటుంబాల్లో ఉంటా ఉన్నాయి. ప్రియమైన వాళ్ళారా, గమనించండి. ప్రస్తుత దినాలలో మన యొక్క అన్నదమ్ములతోని, అక్కలతోని, చెల్లెలతోని మనకు మాటలు లేక బంధాలను తెగొట్టుకుంటా ఉన్నారు. వాక్యం ఏం చెప్తా ఉన్నది? నిన్ను వాళ్ళని నీ పొరుగువాని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంటే మనము ప్రేమించకుండా వారిని హేళన చేస్తూ ఉంటాం, ద్వేషిస్తూ ఉంటాం. నీకున్న దాన్ని బట్టి అహంకారం, గర్వం కావచ్చు, లేక భూ తగాదాలు కావచ్చు, డబ్బు యొక్క సహజ గుణం ఏంటంటే మనుషులను విడగొట్టడం. ఇలాంటి వాక్యాలు మన ఇంట్లో ఉన్నప్పుడు మన పిల్లలు ప్రేమతత్వం పెరుగుతూ ఉంటుంది, సహోదర ప్రేమ పెరుగుతూ ఉంటుంది. వారిని ఇతరులను ప్రేమించే వాళ్ళనే అని ఒక వాక్యం విన్నప్పుడు మన కుటుంబంలో కూడా మనల్ని ప్రేమిస్తూ ఉంటారు వాళ్ళు. మన అన్నదమ్ములను, మన చెల్లెలు కావచ్చు, మన అక్కలు కావచ్చు, మన పిల్లల్ని, మన పిల్లలు వారిని ప్రేమించే తత్వం పెరుగుతూ ఉంటుంది. అయ్యో వాక్యం విరుద్ధం కదా, ఇది పాపం కదా, నేను చేయకూడదని ఒక తలంతులా కలుగుతూ ఉంటుంది. కాబట్టి గమనించండి, దీన్ని హాల్లో రెండో కిటికీ మీద రాసుకుంటూ ఉండండి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. మనకు బెడ్రూమ్లో కూడా కిటికీలు ఉంటా ఉంటాయి. కాబట్టి ఈ బెడ్రూమ్ మీద ఏ కిటికీ మీద మనం ఏం రాసుకోవాలని చూడండి. ఇదే మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. మనము రహస్యంగా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఎక్కువగా బెడ్రూమ్లలో ప్రార్థనకు ఉపయోగించుకుంటూ ఉంటాము. ఒంటరిగా ప్రార్థన చేసే మనకు తత్వం మనకు ఉన్నప్పుడు మన యొక్క దేవునితో మన సహవాసం బలపడేందుకు మనము గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ప్రార్థన చేసిన మనం ఏముండాలంటే మనకు మనం అడుగు వాటిని పొందుకున్నామని నమ్మాలి. దేవుడు నాకు అనుగ్రహిస్తాడు, దేవుడు నాకు ఇచ్చిండు, నేను పొందుకున్నాని నువ్వు నమ్మాలి, నువ్వు విశ్వసించాలని చెప్పి వాక్యం అయితే సెలవిస్తాను. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మీ యొక్క బెడ్రూమ్లో రాసుకుంటూ ఉండండి. ఎందుకంటే స్పష్టంగా మనం వాక్యాలు సెలవిస్తూ ఉన్నాయి. మన యొక్క జీవితాలను మార్చేది, మన పిల్లల యొక్క జీవితాలను మార్చేది, వారికి అవగాహన పెంచేది, వారిని వాక్యంలో బలపరిచేది కూడా ఈ యొక్క వాక్యాలే. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు మనం అడుగుచున్న వాటిని పొందు పొందుకున్నాము, దేవుడు మాకు అనుగ్రహించిండు అని చెప్పి దేవుని ఇంకా స్తుతిస్తూ ఉండాలి, ఇంకా ఆయనకు స్తోత్రం చేస్తూ ఉండాలి, ఇంకా ఆయన మహిమపరుస్తూ ఉండాలి, ఇంకా ఆయన ఘనపరుస్తూ ఉండాలి. మన పిల్లల చేత కూడా స్తుతించడం నేర్పిస్తూ ఉన్న పిల్లలకు.
దేవుణ్ణి మహిమపరచడం, దేవుణ్ణి ఆరాధించడం ఒక క్రమ పద్ధతి మన పిల్లలకు నేర్పిస్తూ ఉండాలి. చూడండి, పదో వచనంగా మనం ఏం చెప్తామంటే కిచెన్లో కిటికీ ఉంటా ఉంటుంది. ఆ కిచెన్లో కిటికీ మీద కూడా ఒక వాక్యం మనం రాసుకుంటూ ఉండాలి. చూడండి, అక్కడ మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. ప్రస్తుత దినాలలో మన యొక్క ఆలోచన విధానము ప్రతి ఒక్కరికి కూడా ఈ పూట తిన్నాం కదా, రేపు ఏం వండుకుందాం, రేపు ఏం తిందాం అని చెప్పి అనుకుంటా ఉంటాం. ఇది మనిషి యొక్క సహజ గుణము, సహజ లక్షణము. కానీ వాక్యం ఏం సెలవిస్తా ఉంది చూడండి ఇక్కడ. ఇది ప్రత్యేకంగా కిటికీ కిచెన్లో కిటికీ మీద రాసుకుంటా ఉండండి. చూడండి, ఇక్కడ మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమోనని చింతింపకుడి. వాక్యం చెప్తా ఉన్నది, రేపటి దినాన్ని గురించి మనము చింతించకూడదు. ఈ దినం మనకు దేవుడు అనుగ్రహించిండు కాబట్టి ఈ దినాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండాలి. ఆయనకు మనం సజీవులకు ఉంచినందుకే మనం ఆయనను స్తుతించే వారమై ఉంటా ఉండాలి, ఘనపరిచే వారమై ఉంటా ఉండాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క పది ప్రాముఖ్యమైన వాక్యాలు మన యొక్క గృహాలలో, క్రైస్తవులు అనబడే మన గృహాలలో ఖచ్చితంగా ఉంటా ఉండాలి. కాబట్టి గమనించండి, రేపటి వీడియోలో క్రైస్తవునిగా మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన ఒక ఆరు అంశాలు, ఆరు వాక్యాలు రేపటి వీడియోలో మనము తెలియపరుస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతిదినం కూడా కొద్ది కొద్ది నిమిషాలతో మన వాక్యం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిదినము మనం పెట్టేది ప్రయత్నం చేస్తూ ఉంటాము. మన పనుల రీత్యా మనమైతే ప్రతిదినం నైటే పెట్టాలని ఆశపడతా ఉన్నాను. రేపటి దినాన, రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, ఈ రెండు రోజులు కూడా ఉపవాస ప్రార్థనలు విద్యార్థులు ఎగ్జామ్ నిమిత్తమై ఉంటా ఉంటుంది. ఎవరైనా ఆశపడినట్లయితే మీ యొక్క పేర్లు మాకు తెలియపరచండి, వారిని బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.